నమస్కారం. మీ KARINGULA YADAGIRI రాజయోగి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, ఇండిపెండెంట్. నేను మీకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్లపైన, ఈవీఎంలు ఈవీప్యాట్లపైన ఎలక్షన్లు జరగడాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. ఈవీఎంలు ఈవీప్యాట్లు నేను రెండు వేల పద్దెనిమిదిలో సిరిసిల్లాలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎన్నికల కమిషన్ కూడా అక్కడి నుంచి లెటర్ పెట్టిన, ఈవీఎంలు ఈవీప్యాట్లు ఉట్టి బూటకం, ఇందులో ఫాల్స్ జరిగేటందుకు నూటికి నూరు శాతం ఉందని చెప్పేసి నేను ఎన్నికల కమిషన్ కూడా లెటర్ పెట్టినా ఎక్కడ కూడా నాకు ఎలాంటి సమాధానము రాలేదు. నేను ఒకటి అడుగుతున్నా, ఎలక్షన్ అయింది పదమూడో తారీఖు, నాలుగో తారీఖు వరకు ఈవీఎంలు స్టోర్ రూమ్లల్లో ఎందుకు పెడుతున్నారు అంటున్నాను. మీరు ఆడికి వచ్చి ఓపెన్ చేసి ఓపెన్ చేయంగానే ఈ పార్టీకి ఈ పార్టీకి అని లెక్కేస్తున్నారు. అదే ఈవీఎంలను ఆ చోటనే అప్పుడే వెంటనే ఓపెన్ చేసేస్తే ఎక్కడెక్కడ ఎవడోనికి ఎన్ని ఓట్లు పడ్డాయి ఎమ్మటి తెలుస్తుంది కదా. కాకపోతే ఒక రోజు అయిన తర్వాత తెరవచ్చు కదా, రెండు రోజులు అయిన తర్వాత తెరవచ్చు కదా. నెలల తరబడి ఈవీఎంలు ఈవీప్యాట్లు స్టోర్ రూమ్లల్లో ఎందుకు దాస్తున్నారు? ఈ ఏమి ఎలక్షన్లు అని చెప్పేసి నేను అయ్యాల కూడా చాలా ప్రెస్ మీట్లల్లో చెప్పిన, చాలా ఇట్లల్లో మాట్లాడుతూనే ఉన్నాం. ఈవీఎంలు ఈవీప్యాట్లతోటి టాపరింగ్ అవుతుందని చాలాసార్లు చాలామంది కూడా దాన్ని ప్రూవ్ చేశారు. మరి ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గుంపును గుంపునే వేసుకొని పోయి ఢిల్లీలో ఆయన ధర్నా చేసిండు. ఆయన మరి ఆయన ఎందుకు వెనుకకు మళ్ళీండో నాకు తెలియదు. మరి ఈవీఎంలు పక్కా టాపరింగ్ అయితే అని ఈవీఎంలు తయారు చేసిన దేశమే ఒప్పుకుంది. ఈవీఎంల ద్వారా ఇతర దేశాలు కూడా వాటిని పక్కన పెట్టేసినాయి. కానీ మన దేశంలో మాత్రం యథేచ్ఛగా ఈవీఎంల మీద రాజకీయాలు జరుపుతున్నారు, ఎలక్షన్లు జరుపుతున్నారు. ఈవీఎంలు ఏ విధంగా న్యాయపరమో వాళ్ళకే తెలవాలి. మరి అది పెద్ద పెద్ద బ్యాంకులు, పెద్ద పెద్ద సెక్యూరిటీ ఉన్నటువంటి పెద్ద పెద్దవే అవి ఓపెన్ చేసి వాటిని కొల్లగొడుతున్నటువంటి ఎలక్ట్రానిక్ విధానం ఉంది, అందులో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ని మార్చేసే సిస్టాలు కూడా ఉన్నాయని చాలాసార్లు మరి చాలామంది కూడా చెప్పారు. అలాంటప్పుడు ఈవీఎంల మీద ఎలక్షన్ జరిగినప్పుడు ఈవీఎంలో ఉన్నటువంటి చిప్పులను కానీ, ఈవీఎంలో ఉన్నటువంటి వాటిలో పట్టేటువంటి ఓట్లను కానీ ఇన్ని రోజులుంటే మార్పు చేసేటందుకు ఎందుకు అవకాశం ఉండదని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మీరు ఎలక్షన్ అయినప్పుడే అదే ఇంకొక రెండు గంటలు పెంచరాద్రి, నైట్ పన్నెండు గంటల దాకా మీరు ఓపెన్ చేయరాద్రి, ఓపెన్ చేసి డిక్లేర్ చేసేటందుకు ఇదంతా ఎందుకని చెప్పేసి నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాను. నేను ఎలక్షన్ కమిషన్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను. నాకు ఈవీఎంల మీద ఫస్ట్ నుంచి డౌటే. ఈవీఎంల మీద నేను ఫస్ట్ నుంచి పోరాటం చేస్తూనే ఉన్నా. ఈవీఎంలు తయారు చేసినటువంటి దేశం కూడా ఈవీఎంలు వద్దని అంటుంది. అయినా కూడా బలవంతంగా ఈవీఎంల మీద రుద్దుతూనే ఉన్నారు, రుద్దుతూనే ఉన్నారు, రుద్దుతూనే ఉన్నారు, రుద్దుతూనే ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను అడుగుతున్నా. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, చదువుకున్నటువంటి మేధావులారా, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా అప్పుడున్నటువంటి అసెంబ్లీలో ఈవీఎంల పైన జరుగుతున్నటువంటి మోసాన్ని వాళ్ళ కళ్ళ కట్టినట్టు చూపించారు. చిప్పులు మార్చుకుంటే అయిపోతుంది, అందులో ఉన్నటువంటి డేటా మొత్తం మార్చేస్తే అయిపోతుంది. ఈ డేటాలు మొత్తం మరి ఈ డేటాల యొక్క ఐడీలన్నీ ఎవరి దగ్గర ఉంటున్నాయి, వీళ్ళు ఎవరి దగ్గర ఇవన్నీ దాస్తున్నారు, ఇదంతా ఎవరి దగ్గర ఉంటుందనేది కూడా అయోమయానికి గురి చేస్తున్నది. ఈవీఎంల ద్వారా చేయొద్దని చెప్పేసి మాలాంటి వాళ్ళమెందరము మేము గగ్గోలు పెడుతున్నా కూడా మా మాటలు పట్టించుకుంటలేరు. చాలా పార్టీలు ఈవీఎంలు వద్దన్నాయి, ఈవీఎంలు వద్దన్నా మళ్ళీ ఈవీఎంల మీదనే ఈవీఎంల మీదనే జరపడాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. ఈ ఈవీఎంలు పక్కా బోగస్, మోసం అని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ప్రపంచ దేశాలు ఈవీఎంలు దాన్ని పక్కన పెడితే భారతదేశం మాత్రం ఈవీఎంల మీద జరుపుతున్నారు. ఇది ఎక్కడి న్యాయం రా నాయన, ఇది ఎక్కడిది ధర్మం రా నాయన, ఇది ఎక్కడిది రా నాయన? మీరు ఆలోచన చేయరా? చేయండి. మీరు ఇంకా ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా మీకు బీజేపీ పార్టీ అధికారం బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈవీఎంలు ఈవీప్యాడ్లు సరైనవి అని మీకు తెలియజేసుకుంటూ మీ KARINGULA YADAGIRI రాజయోగి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి. నమస్తే, నమస్తే, నమస్తే.